ఆ వస్తున్నా. అరే ఏంటి, రండి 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 లోపలికి రండి. ఏంటి కోడలి పిల్ల రాలేదా? అల్లుడు గారేరమ్మా? రండి, సరే మీరు రండి, లోపల రండి. రండి రండి నాన్న, నా బంగారాలే. ఏంటి ఇంత సడన్గా? మంచినీళ్ళు తెపో తమ్ముడికి. వెళ్ళు తమ్ముడు.
నేను తెచ్చుకుంటాలేమ్మా.
నువ్వురా నువ్వురా పో, తేపో తమ్ముడికి తేపో. నువ్వు కూర్చో నాన్న. ఏంట్రా రాధాకృష్ణ ఇంత సడన్గా వచ్చేసావు? కోడలి పిల్ల రాలేదు, పాప బాగుందా? నిన్న ఫోన్ చేస్తే కూడా నువ్వు చెప్పలేదు వస్తున్నట్టు. ఏమైనా గొడవైందా ఇంట్లో? అక్క నువ్వు ఇద్దరు కలిసి వచ్చారేంటి?
అమ్మా, నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నానమ్మా.
సరే నాన్న, మంచిదేగా. పోన్లేరా, అక్కతో మాట్లాడుతున్నావుగా. ఇంతకీ విషయం బావతో చెప్పావా? అర్థమైంది. అనుకోకుండా వచ్చారిద్దరు, అంతేగాని కలిసి మాత్రం రాలేదు, అంతేగా? ఎంతసేపే మంచినీళ్ళు తెచ్చేది?
ఇదిగో అమ్మా మంచినీళ్ళు.
కూర్చోవే. తమ్ముడు ఆస్ట్రేలియా వెళ్తున్నాడు తెలుసా?
అమ్మా, నేను ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పను కూడా. నీకు చెప్పాలనిపించింది వచ్చా, అంతే.
అమ్మా, నేను నిన్ను చూడ్డానికి వచ్చాను, ఎవరి గురించి రాలేదు. అయినా నా పిల్లలు, నా సంసారం నాకే సరిపోతుంది. ఎవరి గురించి ఆలోచించాల్సినంత అవసరం కూడా నాకు లేదు. ఎవరు ఎలా పోతే నాకెందుకు?
మంచినీళ్ళు తాగు నాన్న.
వద్దమ్మా.
బుజ్జి, నీకు పదో సంవత్సరం పుట్టినరోజు ఎంత బాగా చేశామో గుర్తుందా?
ఎందుకు గుర్తులేదమ్మా? ఆ రోజు నా ఫ్రెండ్స్ అందరినీ పిలిచాం. నాకు ఇష్టమని నాకు నచ్చినట్లుగా మంచి కేక్ తయారు చేసి ఇచ్చాం. ఎలా మర్చిపోతాను? అస్సలు మర్చిపోలేను. ఆ రోజు ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. నాన్నగారు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇప్పటికీ నా దగ్గరే దాచుకున్నాను.
మరుసటి రోజు నీకు తేలుగుట్టింది, అది గుర్తుందా అమ్మా?
అవునమ్మా, ఇదిగో ఈ చేతికే కుట్టింది కదా. ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. నాకు అది మరో జన్మ.
అప్పుడు తమ్ముడికి ఏడేళ్ళు. వచ్చిరాని సైకిల్ తొక్కుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని తీసుకొని వచ్చాడు. గుర్తుందా నీకు? ఒకరోజు నువ్వు వాడు వద్దన్నా కూడా సైకిల్ ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నప్పుడు వాడి కాలు చక్రంలో ఇరుక్కుంది. అప్పుడు నాన్న కోపంతో వచ్చినప్పుడు తమ్ముడు వెంటనే, అక్క వద్దన్నా నేనే సైకిల్ ఎక్కాను నాన్న, అక్క తప్పేమీ లేదు అని నాన్న దగ్గర నిన్ను ఒక్క మాట పడనివ్వలేదు. గుర్తుందా నీకు? ఒకసారి నువ్వు పార్కులో ఆడుకుంటానని వెళ్ళి నాకు చెప్పకుండా మీ స్నేహితులింటికి వెళ్ళావు. మీ నాన్నగారు తాగొచ్చి ఎక్కడ గొడవ పెడతారో అని నేను కంగారు పడుతుంటే మీ తమ్ముడు నీ కోసం వెతకడానికి వెళ్ళాడు. కానీ ఈలోగా నువ్వు వచ్చేసావు. అదే సమయానికి నాన్న తాగొచ్చారు. అప్పుడే తమ్ముడు రాగానే ఇప్పటి వరకు ఎక్కడ తిరుగుతున్నావురా అని బెల్ట్ తీసుకొని చావగొట్టుతుంటే మనం ఇద్దరం నోరు మెదపలేదు. ఆఖరికి తమ్ముడు కూడా ఏమీ మాట్లాడలేదు. అదైనా గుర్తుందా అమ్మా? అరే రాధా, చిన్నప్పుడు ఎండాకాలం సెలవుల్లో మీ స్నేహితులు ఈత కొట్టడానికని చెరువుకెళ్లారు. నువ్వు కూడా వాళ్ళతోటి వెళ్ళావు. మీ అక్కేమో పరిగెత్తుకుంటూ వచ్చి నా దగ్గరకు వచ్చి చెప్పింది, నేను అక్క అక్కడికి వచ్చేసరికే నువ్వు చెరువులో దూకేశావు ఈత కొట్టడానికి. అక్క భయపడిపోయి తనకి ఈతొచ్చో రాదో అన్న సంగతి కూడా మర్చిపోయి నిన్ను కాపాడాలని దూకింది. ఆ సమయంలో అక్కడ జాలరి వాళ్ళు ఉండబట్టి మిమ్మల్ని ఇద్దరిని నేను రక్షించుకోగలిగాను. పిచ్చిది, నీకు ఈత రాకుండా చెరువులోకి దూకి ఏమైపోతావో అని బాధపడి తనకి ఈత రాకపోయినా నీకోసం దూకిందిరా. గుర్తుందా?
నాన్న చనిపోయిన తర్వాత మన ఇంటికి నువ్వే పెద్దయ్యావు. అక్కకి దగ్గరుండి పెళ్లి చేశావు. అప్పగింతలప్పుడు అక్క కన్నా ఎక్కువ నువ్వే ఏడ్చావు. అక్క అత్తగారింటికి వెళ్తుంటే కారు వెనకాల మూడు కిలోమీటర్లు ఏడ్చుకుంటూ పరిగెత్తావు. ఆ రాధతోనే కదరా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. అక్క ఇష్టాలు అక్క కన్నా నీకే బాగా తెలుసు. అలాంటిది ఇప్పుడు అక్కతో మాట్లాడకుండా ఉంటే దానికి ఎంత కష్టంగా ఉంటుందిరా. ఊరంతా మీ తమ్ముడికి ఉద్యోగం లేదు, పిల్లని ఎవరిస్తారు, పెళ్ళేమవుతుంది అని అంటుంటే అక్క నీకు ఉద్యోగం రావాలని మొక్కని దేవుడు లేదు, తిరగని గుడి లేదు. ఇంకొక విషయం తెలుసా, అక్కకి చికెన్ అంటే ఎంతో ఇష్టం. కానీ నీ కోసం దేవుడికి మొక్కుకొని నీకు ఉద్యోగం రావాలని తన ఇష్టాన్ని కూడా వదిలేసుకుందిరా. బావతో ఏవో చిన్న మాట పట్టింపులు వచ్చినప్పుడు అక్క నీ వైపు మాట్లాడలేదని అక్కతో రెండు సంవత్సరాలుగా మాట్లాడడం మానేస్తావా? ఎంత బాధపడుంటుందిరా. మీరిద్దరూ నాకు దూరంగా ఉన్నా నాకేం బాధ లేదురా. కానీ అక్కకి నువ్వు దూరం అవుతున్నావంటే నా తల్లి మనసు తట్టుకోలేదురా. అక్కకి నువ్వంటే ప్రాణం రా. నీకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా అది తట్టుకోలేదురా. అది నువ్వు అర్థం చేసుకో నాన్న. వాడు నీ తమ్ముడే, వాడి గురించి నీకు తెలియదా? నువ్వైనా అప్పుడప్పుడు నీ గురించి చెప్పుకునేదాన్ని, కానీ ఈ రోజు వరకు ఏ రోజు కూడా నీ తమ్ముడు ఏమీ చెప్పుకోలేదే. వాడు మొండికేసి మాట్లాడట్లేదని నువ్వు మొండికేసి మాట్లాడకుండా ఉంటావా? ఇప్పుడు వాడు అందరికీ దూరంగా ఆస్ట్రేలియా వెళ్తున్నాడే, ఇప్పటికైనా ఆ మొండితనం వదిలేసి వాడితో మాట్లాడు.
తోడబుట్టినోళ్ళను విడువబోకురా, కన్న తల్లి మాటలే మరిసిపోకురా. అక్క నీకు అమ్మే కాదా, గుర్తే లేదా ఆ రోజుల్లో? తమ్ముడు అండగా నిలిచిన యాదే లేదా నీకు?
తమ్ముడు, ఇన్ని రోజులు ఎక్కతో మాట్లాడుకోకుండా ఎలా ఉన్నావురా?
ఒక్కటిగా ఉన్న రోజులెన్నో ఉన్నాయి, ఒక్కటైనా గుర్తు లేక ఈ రోజు ఉన్నాయి.
నీతో మాట్లాడాలని అమ్మ దగ్గరికి వచ్చానురా. నువ్వు వెళ్ళిపోతుంటే నాకెంతో బాధ కలిగి నేనే మాట్లాడదామని వచ్చానురా. ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టనురా.
తోడబుట్టిన బంధం విడువబోకురా, అమ్మ చెప్పిన మాట మరువబోకురా.
నీకన్నా ముందు నేనే మాట్లాడతానురా. ఈ అక్కను వదిలేసి వెళ్ళొద్దురా తమ్ముడు.
బాధపడకక్క. ఈ విషయం నీకు తెలియాలని మీ ఇంటి పక్కన వాళ్ళకి తెలిసేలాగా నేనే చేశాను. మా అమ్మ దగ్గరికి వస్తే కనీసం నిన్ను చూసి ఒకసారి చెప్పి వెళ్ళొచ్చని ఇక్కడికి వచ్చాను. అయినా నాదే తప్పక్క. బావా నేనా అంటే నువ్వు ఎవరికెళ్ళి మాట్లాడతావు? ఎంతైనా అక్కడ ఉండాల్సిందానివి. నువ్వు బావ వైపు మాట్లాడటమే కరెక్ట్లే. నేనే మొండికేసి ఇన్ని రోజులు. క్షమించక్క, నన్ను క్షమించు. ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను. నన్ను క్షమించక్క, నన్ను క్షమించు.
తమ్ముడు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అమ్మా. కాబట్టి నవ్వుతూ సంతోషంగా పంపించు, వాడు సంతోషంగా వెళ్తాడు. పదండి, మీకు కావాల్సింది నేను చేసి పెడతాను.
సారీ అక్క, సారీ అని చెప్పా కదా. అమ్మ పదమ్మ, ఆకలి అవుతుంది నాకు.
పద పద పదండి పదండి.